Welcome to BNR Properties. Present మన దగ్గర మెయిన్ రోడ్డుకు దగ్గరలో మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో కొన్ని ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. సో ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసి టోటల్గా ఇది 600 గజాల ప్లాట్ అండి. 200 గజాలు, 200 గజాలు, 200 గజాలు, టోటల్గా 3 ప్లాట్లు సేల్ చేయడానికి ఉన్నాయండి. సో మనకు డైమెన్షన్ కూడా 36 బై 50 అండి. సో చాలా మంచి డైమెన్షన్తో ఉన్నాయి. సో మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారండి వీళ్ళు. చాలా తక్కువ రేట్ అండి. ఒక గజం వచ్చేసి 13,500 చెప్తున్నారండి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఈ ప్లాట్ ఆపోజిట్ కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. దీంట్లో మనకు 3 ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి వరంగల్ హైవే దగ్గర, ఘట్కేసర్ దగ్గర, ఇన్ఫోసిస్ దగ్గర, సారీ ఘట్కేసర్ దగ్గర, ఔషాపూర్ దగ్గరలో ఉన్నాయండి ఈ ప్లాట్లు వచ్చేసి. సో మనకు కేవలం 13,500 రూపీస్ చెప్తున్నారు పర్ స్క్వేర్ యార్డు. రేటు ఇంకా తగ్గిస్తారండి. అలాగే మనకు ఘట్కేసర్ ఔషాపూర్ దగ్గరలో మన దగ్గర చాలా ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.